హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను. ఈ మధ్యకాలంలో అయితే ఈ ప్రాబ్లం చాలా మందికి వస్తుందండి. సో ఇంకా మా మమ్మీ గురించి చెప్తున్నాను కదా, సో మా మమ్మీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అదంతా అయితే ఈ వ్లాగ్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడైతే నేను స్టార్టింగ్లో మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఇంకొక సైడ్ అయితే నేను పల్లీ చట్నీ కోసం అని పల్లీలు వేయించుకుంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు కొంచెం లేట్గా లేచానండి. నైట్ అయితే పిల్లలు సరిగా పడుకోనివ్వలేదు. దానివల్ల ఇంకా మార్నింగే లేద్దాం అనుకున్నా కానీ అస్సలు మెలకువ రాలేదండి. లేట్గా లేచాను. అసలు పొద్దు పొద్దున్నే చాలా హడావిడి అయిపోయిందండి నాకైతే. మా హస్బెండ్కి మీటింగ్ ఉంది ఒక పక్క, ఇంకొక పక్క పాపను స్కూల్కి పంపించాలి, ఇంకో సైడు మమ్మీ వాళ్ళకేమో టిఫిన్ పంపించాలండి. అంటే హాస్పిటల్లో అక్క ఇంకా డాడీ ఉన్నారు, వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పంపించాలి. సో ఈ పనులన్నీ ఉన్నాయి. ఇంకా నేనేమో చాలా లేట్గా లేచానండి. అసలు ఎంత హడావిడి అయిపోయిందంటే ఈరోజు మార్నింగ్ అయితే అసలు ఎందుకు లేచానా అని నా అంటే లేటుగా లేచానా అని నా మీద నాకే కోపం వచ్చిందండి. అంతలా హడావిడి అయిపోయింది నాకైతే. వీటన్నిటికీ తోడు ఒక పక్క మా బాబు ఏడుపండి, కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు ఏ పని తోయకుండా. పిల్లలు ఏంటో కానీ నార్మల్ అప్పుడు బాగానే ఉంటారు కానీ ఇలాంటి ఏదన్నా ఎక్కువ పని ఉన్నప్పుడు కానీ మనం ఏదైనా టెన్షన్లో ఉన్నప్పుడు కానీ ఇంకెక్కువ ఏడుస్తూ ఉంటారు కదా. సో ఈరోజైతే అలానే అయిందండి. ఇంకా మా పిల్లలకైతే కొంచెం నీరసంగా ఉంటున్నారు. సో వాళ్ళ కోసమని ఇక్కడ నేను సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో ఈలోపు వాళ్ళకి ఇది చేసిద్దామనేసి అయితే అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే టమాటా రైస్ చేద్దామనేసి టమాటాలు కూడా ఉడికిచ్చేసానండి. అంటే పాపకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ పెడదాం అనుకుంటున్నాను. సో టమాటాలు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. వాటికైతే తొక్క తీసుకుంటున్నానండి. ఇవైతే వేడిగా ఉన్నాయి, చెయ్యి అయితే కాలిపోతుందండి. సో ఫస్ట్ ఇంట్లో వంట పని అదంతా కంప్లీట్ అయిపోయాక తర్వాత నెమ్మదిగా ఫ్రెష్ అవ్వచ్చు అనేసి ఇంకా ఫస్ట్ అయితే వంట పనే పెట్టుకున్నాను. ఇంకా చెప్పాను కదా నీరసంగా ఉంటున్నారు పిల్లలు అనేసి, ఈ సగ్గుబియ్యం పాయసం ఏంటంటే కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుందండి వాళ్ళకి. ఇంకా దోశ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు చేసినా సరిగా తింటలేరండి. సో ఇదైతే ఇష్టంగా తింటారు కదా అనేసి ఇదే చేస్తున్నాను. ఆ పాలలో అయితే సగ్గుబియ్యం వేసి మరిగిస్తున్నానండి. అది మరిగే గ్యాప్లో అయితే ఇంక ఇక్కడ టమాటాలకు తొక్క తీసుకొని ఇంకా అవైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇవైతే అసలు కాలుతున్నాయండి, చెయ్యి అయితే కాలిపోతుంది. సో నెమ్మదిగా ఊదుకుంటూ అయితే తొక్క తీసేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇంకా చికెన్ తీసుకొస్తా అనేసి చెప్పారండి. సో అందుకనేసి ఇప్పుడు ఓన్లీ ఇది పాప కోసమే ప్రిపేర్ చేస్తున్నాను. పాప బాబు ఇద్దరి కోసం అయితే చేసేస్తున్నానండి. ఇంకా నేను ఈ పనిలో ఉన్నాను. ఒక సైడ్ ఏమో పాలు పొంగడానికి వచ్చాయండి. యాక్చువల్లీ కొన్ని పాలు కూడా పొంగాయి. నేను ఇంకా సగ్గుబియ్యాన్ని అటు ఇటు కలుపుతూ అయితే ఉడికిస్తున్నాను. సగ్గుబియ్యం ఏంటంటే నేను లేవగానే నానబెట్టానండి. సో అందుకనేసి కొంచెం ఫాస్ట్గానే ఉడికాయి, లేదంటే ఇంకా చాలా టైం పట్టేదండి. ఆ సగ్గుబియ్యం కొంచెం ఉడికినట్టు అనిపించాకైతే సేమియా కూడా వేసుకున్నాను.
ఓన్లీ సగ్గుబియ్యం పాయసమే చేస్తే పిల్లలు సరిగా తినరు. సో, అందుకనేసి కొంచెం సేమియా కూడా యాడ్ చేశానండి. ఇంకా వాళ్ళకి సేమియా యాడ్ చేసి ఇలా సగ్గుబియ్యం పాయసం చేసి పెడితే మాత్రం కడుపు నిండా తింటారండి. మా ఇద్దరు పిల్లలకు కూడా స్వీట్ అంటే ఇష్టమే. సో, నేనైతే కొంచెం షుగర్ తక్కువగానే వేసానండి ఈరోజైతే. ఇంకా ఇదైతే వాళ్ళ కోసం చేసి ఇంకా దించయితే పక్కన పెట్టేసానండి లాస్ట్‌లో ఇలాచి ఏసి. ఇంకా ఒక పక్క ఈ పని చేసుకుంటూనే ఇంకో పక్క అయితే అక్కడ మమ్మీకి ఆహ్, అంటే హాస్పిటల్‌లో ఆపరేషన్ అనేసి అంటున్నారు. నాకైతే అదే టెన్షన్ అవుతుందండి. అంటే హాస్పిటల్‌లో ఇంకా మమ్మీకి భయమండి ఫస్ట్ ఆపరేషన్ అంటే. సో, తను ఎలా ఉంటుందో ఏంటో అనేసి ఇంకా మధ్య మధ్యలో మా అక్కకి ఫోన్ చేస్తూనే ఉన్నాను. మా అక్క అయితే మమ్మీ కొంచెం ధైర్యంగానే ఉంది, ఏమంత టెన్షన్ పడట్లేదు అనేసి చెప్తూ ఉందండి. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్‌కి టీ పోసి ఇచ్చానండి. ఈ గ్యాప్‌లో ఏంటంటే అసలు ఇంట్లో వెల్లుల్లి లేవండి. ఇంకా మా హస్బెండ్ షాప్‌కెళ్ళి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాగానే ఇంక తనకి టీ పోసి ఇచ్చేసానండి. ఇంక ఇచ్చేసైతే వెల్లుల్లి రెబ్బలు మిక్సీకి అంటే ఈ టమాటాలలో వేసి మిక్సీకి పట్టుకున్నానండి. ఇంకా ఆ టమాటా పేస్ట్ అంతా పక్కన పెట్టుకొని మళ్ళీ అదే మిక్సీ జార్‌లో అయితే నేను పల్లీ చట్నీ కోసం పల్లీలు వేయించాను కదా! ఇంకా అవి కూడా వేయించుకుంటున్నాను. చి అవి కూడా మిక్సీకి పట్టుకున్నానండి. ఇక తర్వాత అయితే ఈ టమాటా రైస్‌లోకనేసి టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. అసలు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో గానీ నిన్న ఈ టైంకు నేను అంటే నేను పడే టెన్షన్ మామూలుగా లేకుండే అండి. సో, ఇంకా మమ్మీ గురించి అయితే చెప్తా అన్నాను కదా! వ్లాగ్ మధ్యలో అయితే మీకు మంచిగా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఏంటి అసలు ఏమైంది అనేసి. ఇలాంటి ప్రాబ్లమ్ అయితే అసలు ఎవ్వరికొచ్చినా గానీ నెగ్లెక్ట్ చేయకూడదండి. సో, నేను చెప్తాను క్లియర్‌గా అయితే మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఊకే చెప్తాను చెప్తాను అంటుంది, చెప్పట్లేదు అనుకోకండి. చెప్తాను మీకు క్లారిటీగా అయితే చెప్తానండి. సో, ఇంక ఇక్కడైతే నేను టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కుక్కర్‌లోకైతే ఇంకా అన్నీ వేసుకుంటున్నాను. కుక్కర్‌లో అయితే ఫాస్ట్‌గా అయిపోతది కదా అనేసి టైం అయితే అప్పటికే ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా ఒక సైడ్ మా హస్బెండ్ ఏమో హడావిడి పెట్టేస్తున్నాడు. ఇంకొక సైడ్ ఏమో పాపకి స్నానం కూడా చేపించలేదండి. సో, తన కోసం నీళ్ళు కూడా పెట్టాను. ఫస్ట్ కుక్కర్‌లో ఇవన్నీ వేసి ఇంకా కుక్కర్ పెట్టేసి వెళ్ళాననుకో, పాపకు స్నానం చేపించొచ్చే లోపు ఇదైతే విజిల్ కూడా వచ్చేస్తది కదా! సో, అందుకనేసి ఇంకా మా డాడీ వచ్చాడండి ఇదే టైంకైతే. వచ్చి బ్రేక్‌ఫాస్ట్ చేయి, బ్రేక్‌ఫాస్ట్ చేయి నేను పట్టుకొని వెళ్తా అనేసి అన్నాడండి. యాక్చువల్లీ నేను లేవగానే మా అక్కకి కాల్ చేశాను. తనైతే ఇంకా నెమ్మదిగా పది వరకు పంపించేయి, ఇప్పుడు ఎలాగో ఆపరేషన్ అంత హడావిడి అయిపోతుంది. సో, పది వరకు పంపిస్తే మేము తింటాంలే అనేసి అన్నదండి. నేనేమో కొంచెం కూల్‌గా ఉన్నాను. ఫస్ట్ పాపను రెడీ చేసి పాపను స్కూల్‌కి పంపించాననుకో, ఇంకా తొమ్మిది అలా స్టార్ట్ చేస్తే అక్క వాళ్ళకి తొమ్మిదిన్నర వరకు దోసలేసి ఇంకా పది లోపు పంపిద్దాం అనేసి అనుకున్నాను. ఈలోపు మా డ్యాడీకి ఆకలి అవుతుందంట. ఇంకా తనొచ్చి నాకు బ్రేక్‌ఫాస్ట్ అనేసరికి ఇంకా ఆ అక్క పది వరకు అనేసి అన్నది. నేను అందుకే కొంచెం నెమ్మదిగా ఉన్నాను అంటే ఇంకా సరే సరే మళ్ళీ ఆపరేషన్ చేస్తున్నట్టున్నారు, నేను అక్కడికి వెళ్తా అనేసి మళ్ళీ వెళ్ళిపోయారండి మా డ్యాడీ అయితే. సో, ఇంకా వచ్చినోడిని మళ్ళీ రిటర్న్ పంపించాను అనేసి అదొక బాధ. ఇంక ఇటు సైడేమో పాపకి స్కూల్‌కి లేట్ అవుతుందని ఇదొక టెన్షను. ఇంక ఇదంతా దీనికి మొత్తం మెయిన్ రీజన్ ఏంటంటే నేను లేట్‌గా లేవడం అండి. తప్పు నాదే. సో, దానివల్లనే ఇదంతా రిస్క్. ఇంకా మా హస్బెండ్ ఏమో "ఏం కాదులే రేపటి నుంచి కొంచెం ఎర్లీగా లేచి పని చేసుకుందులే. నువ్వు టెన్షన్ టెన్షన్ ఏం పడకు. పాపను ఒక పది మినిట్స్ లేట్‌గా పంపించినా ఏం కాదులే" అనేసి ఇంక అంటున్నారండి. ఇంక ఇక్కడైతే నేను ఈ టమాటా రైస్ ఇంతకు ముందు వీడియోస్‌లలో కూడా చూపించాను. సో, బాస్మతి రైస్‌తో అయితే చేస్తున్నానండి ఈరోజైతే. మావి కొత్త బియ్యము, అన్నం అయితే సరిగా అవ్వట్లేదండి. దాంట్లో ఎక్కువగా నూకలున్నాయి. దానివల్ల ఇంకా సరిగా అవ్వట్లేదు. సో, అందుకనేసి పిల్లల వరకైతే ఇంకా బాస్మతి రైసే నానబెట్టేసానండి. ఇక్కడ రైస్ అయితే వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఆల్రెడీ వాటర్ అయితే మరిగించుకుంటున్నాను పక్క స్టవ్ మీద అయితే. ఇంకా ఆ వాటర్ దీంట్లోకి యాడ్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసానండి. ఇంకా మూత పెట్టి విజిల్ పెట్టి సో, వెళ్ళి పాపకైతే స్నానం చేపిచ్చాను. వచ్చే గ్యాప్‌లో ఈ రెండు, మూడు విజిల్స్ అయితే పడేసుకున్నాయండి. అంటే ఛీ రెండు విజిల్స్ అయితే వచ్చాయి. హై ఫ్లేమ్‌లో పెట్టాను. యాక్చువల్లీ మీడియం ఫ్లేమ్‌లో పెడితే ఒక్క విజిల్ వచ్చినా సరిపోతది. కాకపోతే నేను ఫాస్ట్‌గా అవ్వాలనేసి ఇంకా హై ఫ్లేమ్‌లో పెట్టేసానండి. నేను వచ్చేలోపు రెండు, మూడు విజిల్స్ వచ్చాయి. ఇంకా ఆఫ్ చేశాను. ఇంకా ఆఫ్ చేసి అయితే ఈలోపు నేను దోస వేసుకుందాం అనేసి అయితే ఇంకా దోస పిండి తీసుకుంటున్నానండి. దోసలైతే ఇంకా అక్కకి వేసి పంపాలి. మమ్మీకైతే ఆపరేషన్ థియేటర్‌లోకి తీసుకెళ్లారటండి. ఇంకా ఆపరేషన్ అయితే జరుగుతూ ఉందంట. నువ్వు బ్రేక్‌ఫాస్ట్ పంపించేయి అనేసి మా అక్క అయితే అన్నదండి. ఇంకా మా హస్బెండ్ అయితే నేను పాపను స్కూల్‌లో డ్రాప్ చేస్తాను. వచ్చేలోపు నువ్వు దోసలేసి పెట్టు. ఇంకా నేను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చాక మళ్ళీ దోసలు తీసుకెళ్ళిచ్చి నేను తర్వాత ఆఫీస్‌కెళ్ళిపోతాను అనేసి అన్నారండి. హమ్మయ్య! అనుకున్నాను నేనైతే. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే ఆఫీస్‌కి కాల్ చేసి కొంచెం లేట్‌గా వస్తాననేసి చెప్పారండి. తొమ్మిదిన్నర, క్వార్టర్ టు టెన్ వరకైతే ఇంకా తను వెళ్ళిపోయారండి. హమ్మయ్య! అనిపించింది. ఇంకా పాప స్కూలుకు ఇటు బ్రేక్‌ఫాస్ట్ పంపించేశాను. కొద్దిసేపు అయితే రిలాక్స్‌గా ఉన్నానండి. ఇంకా ఈరోజు ఏంటంటే మా బాబు పొద్దు పొద్దున్నే ఆ సేమియా సగ్గుబియ్యం పాయసం తిన్నాడు కదండీ! సో, తనకి ఫుల్లుగా నిద్రొచ్చేస్తుంది. నైట్ ఏమో సరిగ్గా పడుకోలేదు. ఇంకా నిద్రకొచ్చి మా బాబు ఒకటే ఏడుపండి. నేను దోసలేసే అంతసేపు ఏడ్చుకుంటూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ చూసారు కదా! నేనైతే పాపకి లంచ్ బాక్స్‌లోకి అయితే రైస్ పెట్టేసానండి. ఇంక తర్వాత బ్రేక్‌ఫా అంటే స్నాక్స్ అయితే ఒక దోస పెడదాం అనుకోని ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే దోస వేస్తున్నాను. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయితే తనకేం తినిపించలేదండి. ఆ స్వీటే కొంచెం అయితే తిన్నది. ఇంకా ఇది స్నాక్స్‌లోకి పెట్టేస్తే స్నాక్స్ టైమ్‌లో అయితే దోస తింటదనేసి దోసలేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా బాబు అయితే అసలు చెప్పాను కదా! కంటిన్యూయస్‌గా ఏడుస్తూనే ఉన్నాడండి. తనకి నిద్రొస్తున్నట్టుంది. సో, ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాకైతే బాబుని అప్పుడు పడుకోబెట్టానండి. ఇంకా అప్పుడు పడుకోబెట్టి ఒక వీడియో ఉంటే అప్పుడైతే ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలండి. సో, మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొస్తా అని చెప్పారండి. అందుకనేసి ఇంకా లంచ్‌కు కొంచెం రిలాక్స్‌డ్‌గానే ఉన్నాను. సో, ఇంక ఇక్కడైతే దోసలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా హాస్పిటల్‌కి అయితే ఒక ఆరు దోసలు అలా పంపించేశాను. మా అంటే అక్కకి మూడు, డ్యాడీకి మూడు అన్నట్టుగా అయితే పంపించానండి. మమ్మీ అయితే మూడు డేస్ వరకు ఏం తినకూడదంట. సో, ఆపరేషన్ అయితే ఇంకా పది థర్టీ, పదకొండు వరకైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే నేను దోసలైతే ఏస్తూనే ఉన్నానండి. దోసలైతే ఏంటంటే కాలడానికి కొంచెం ఎక్కువ టైం పడతది కదండీ! సో, అన్ని దోసలంటే చాలా టైం పట్టిందండి నాకైతే. ఫాస్ట్ ఫాస్ట్‌గా వేస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే హై ఫ్లేమ్‌లో, మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటూ అలా అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని దోసలేసేసరికి ఆ దోస ప్యాన్ బాగా హీట్ అయిపోయి ఒక్కొక్క దోస సరిగ్గా రాదు కదా! సో, అందుకనేసి ఆ ఫ్లేమ్‌నయితే సెట్ చేసుకుంటూ మొత్తానికి ఎలానో అలా అయితే దోసలేయడం అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా నా దోసలేయడం కంప్లీట్ అయిపోయేలోపు మా హస్బెండ్ కూడా పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చాడండి. ఇంక ఇక్కడైతే నేను హాట్ బాక్స్‌లోకి ప్యాక్ చేస్తున్నాను. మా బాబు చూడండి ఇంక ఎలా చూస్తున్నాడో. ఇప్పుడైతే కొంచెం కూల్ అయిపోయాడండి. అంటే మా హస్బెండ్ బైక్ పై అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చారు. సో, దానివల్ల అయితే కొద్దిసేపు సైలెంట్‌గా ఊరుకున్నాడండి. తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంక ఇక్కడ చూసారు కదా! దోసలన్నీ హాట్ బాక్స్‌లో పెట్టేసి ఇంకొక దాంట్లో అయితే చట్నీ పెట్టి ఓ ప్లేట్లు అవన్నీ అయితే పెట్టేశానండి. ఇంకా హమ్మయ్య అనుకున్నాను ఇక్కడితో అయితే. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళాడు. అటు నుంచి అటే వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి నేనైతే బాబుని పడుకోబెట్టి ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంటే అదైతే చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఇది ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే రైస్ కడిగి పెట్టాను. ఇంకా మా మమ్మీ అంటే అక్క వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్ చేయడమే లేట్‌గానే చేశారు కదా! సో, ఇంకా లంచ్ కూడా కొంచెం నెమ్మదిగానే పంపించే హడావిడి ఏం లేదు అనేసి అన్నదండి మా అక్క అయితే. కాకపోతే నాకు హడావిడి అయిపోతుంది. కొంచెం లేట్ అయినా వాళ్ళకి ఆకలి అవుతది కదా! హాస్పిటల్‌లో ఏంటంటే ఇంకా మనల్ని అటు ఇటు తిప్పుతూ ఉంటారండి. చిన్న చిన్న వాటికి కూడా కిందికి పైకి ఇది తీసుకురాపో, అది తీసుకురాపో అనేసి తిప్పుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ ఆకలి అవుతది కదా! సో, అందుకనేసి ఇంకా నాకే అంటే కంగారు వచ్చేస్తుందండి ఫాస్ట్ ఫాస్ట్‌గా తీసుకెళ్ళాలనేసి. ఇంక ఇక్కడ నేను ఆనియన్, పచ్చిమిర్చి అయితే ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదండి. ఈరోజే ఇంకా తనకి అంటే ఎక్కువ పని ఉందంట ఆఫీస్‌లో అయితే. సో, దానివల్ల తను వచ్చేసరికైతే ఒకటి అలా అయిందండి. ఇంకా వచ్చి రాగానే నాకు మళ్ళీ మీటింగ్ ఉంది నేను వెళ్తా అనేసి అన్నాడు. నువ్వు ఆటోకైనా ఇంకా లేదంటే మీ డ్యాడీని రమ్మనైనా వెళ్ళు అనేసి అన్నారు. ఇంక నేనేమో లేదు లేదు ఒక్క పావుగంట ఓపిక పట్టు, నేను నీకు లంచ్ ప్రిపేర్ చేస్తాను. తినేసి ఇంకా మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి వెళ్దువులే అనేసి చెప్పానండి. సో, ఇంక నువ్వు పావుగంటలో కంప్లీట్ చేస్తానంటేనే ఉంటాను. లేదంటే వెళ్ళిపోతాను అనేసి అన్నారు. లేదు పావుగంటలో ప్రిపేర్ చేస్తానని చెప్పానండి. ఇంకా దానివల్ల అయితే మా హస్బెండు ఉన్నారు. ఇంకా ఉన్నారు కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ అవి కట్ చేసి పెట్టాను కదండీ! ఇంకా మా హస్బెండ్ రాగానే చికెన్ అయితే ఇంకొక బౌల్‌లోకి వేసుకొని దాన్ని మంచిగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇందాక ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడైతే మా ఫ్రెండ్ కాల్ చేసిందండి. సో, తనైతే ఇంకా మమ్మీ గురించి అడుగుతుంది. వాళ్ళ అత్తమ్మకు కూడా సేమ్ ఇదే ప్రాబ్లమ్ అండి. సో, ఇంకా తను ఎప్పటినుంచో చెప్తూ ఉంది చేయించుకోవాలి, చేయించుకోవాలి ఆపరేషన్ అనేసి. మా మమ్మీయే ఇన్ని రోజులు నెగ్లెక్ట్ చేసిందండి. ఇంకా నిన్న కూడా వాళ్ళతో మాట్లాడాక కొంచెం ధైర్యం వచ్చింది మా మమ్మీకైతే. ఇంకా నిన్ననైతే మొత్తానికి పోయి హాస్పిటల్‌లో అయితే అడ్మిట్ అయ్యారండి. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. చికెన్ గి అంటే గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే మా మమ్మీకి ఏమైందో నేనైతే మీకు ఇక్కడ నుంచి ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. వీడియో అయితే రన్ అవుతూ ఉంటది. బ్యాక్ ఎండ్‌లో అయితే నేను ఆ స్టోరీ చెప్తాను. ఇంకా చాలామంది అనుకోవచ్చు మీ మమ్మీకి ఏమైంది అంటే అంతే ఇంత ఇదంతా చెప్పడం అవసరమా అనేసి అనుకుంటారేమో కానీ, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే వందలో ఒక్కటి అంటే ఒక్కరికి యూజ్ అయినా మంచిదే కదండీ. సో, ఇలాంటి అవేర్‌నెస్ అవేర్‌నెస్ అయితే చాలా మందిలో లేదండి. సో, దానివల్ల అయితే చాలామంది సఫర్ అవుతున్నారు ప్రాబ్లమ్‌తో అయితే. సో, అందుకనేసి నేనైతే డీటెయిల్డ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను వంట చేస్తుంటే మా బాబు చూడండి ఇంకా అన్నం మొత్తం ఇంట్లో ఎట్లా ఎగజల్లాడో. సో, ఇంకా మా మమ్మీకి ఏమైందంటే ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండి అండి. అంటే మా పాపతో అంటే మా పాప కడుపులో ఉన్నప్పటి నుంచి మా మమ్మీకి ప్రాబ్లమ్ ఉందండి. నేనైతే ఇంకా మా పాప అప్పుడు అంటే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళానండి. అప్పుడు నాకు టూ మంత్సో, త్రీ మంత్సో ప్రెగ్నెన్సీ. ఇంకా ఆ టైంలో ఏంటంటే మా మమ్మీ మా పక్కన వాళ్ళకి పనికెళ్ళిందండి. ఇంకా అక్కడికెళ్ళినప్పటి నుంచి అంటే వెళ్ళింది సడెన్‌గా ఆఫ్టర్‌నూన్ టైంలో వచ్చింది. వచ్చి ఇంకా ఫుల్ స్టమక్ పెయిన్ అనేసి పడుకుందండి. మమ్మీ ఏమైంది మమ్మీ ఏమైంది అని అంటే ఇంకా మా మమ్మీకి అయితే అప్పుడు హెవీ బ్లీడింగ్ అండి. సో, ఇంకా ఫుల్ స్టమక్ పెయిన్ లేస్తుంది, హెవీ బ్లీడింగ్ అవుతుంది అనేసి ఒకటే ఏడవడం అండి. ఇంకా నాకేమో అసలు ఏం తోచట్లేదు. డాక్టర్‌కి ఫోన్ చేద్దామా మమ్మీ అంటే వద్దు వద్దు అనేసి అంటుందండి. ఇంకా ఆ టైంలో నేనైతే యూట్యూబ్‌లో సెర్చ్ చేశాను. సో, ఇట్లా సడెన్‌గా హెవీ బ్లీడింగ్ అయితే ఏం చేయాలనేసి. ఆహ్, యూట్యూబ్‌లో ఏంటంటే ఇట్లా మనకు దాల్చిన చెక్క, ఇంకా అది ధనియాలు ఇవి ఉంటాయి కదండీ! ఇవైతే కొంచెం వేసి ఆ నీళ్ళు బాగా మరగబెట్టి కొంచెం ఆ మరిగిన నీళ్ళు ఉంటాయి కదా! ఆ నీళ్ళనైతే గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే కొంచెం కవర్ అయితది అనేసి అయితే దాంట్లో ఉందండి. ఇంకా అది చూసి నేనైతే మా మమ్మీకి ఆ కషాయం చేసిచ్చానండి ఆ టైంలో అయితే. చేసిస్తే అదైతే కొంచెం ఇన్‌స్టెంట్‌గా మా మమ్మీకి అయితే రిలీఫ్‌నిచ్చింది. కాకపోతే ఆ ప్రాబ్లమ్ మాత్రం మా మమ్మీకి క్యూర్ అవ్వలేదండి. ఇంకా అప్పటినుంచి మా మమ్మీకి అయితే ఇంకా మంత్లీ మంత్లీ ఇదే ప్రాబ్లమ్ అండి. మంత్‌లో ఒక సెవెన్ డేస్ అయినా హెవీ బ్లీడింగ్ అండి అసలు. బ్లీడింగ్‌తో పాటు ఫుల్ స్టమక్ పెయిన్ అండి. ఇంకా కొన్ని డేస్ పోయాక ఏంటంటే మా మమ్మీకి పీరియడ్స్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి రావడం స్టార్ట్ అయిందండి. ఇంకా ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి పీరియడ్స్ రావడం, తర్వాత వన్ వీక్ అలా బ్లీడింగ్ అవ్వడం, ఫుల్ స్టమక్ పెయిన్. ఇంకా ఆ టైంలో మా మమ్మీ అయితే అసలు ఏ పని చేయకపోతుండే అండి. ఫుల్లు ఇంకా బెడ్ రెస్ట్ లానే ఉండాల్సొచ్చేది. సో, అలా అయిందండి ప్రాబ్లమ్ అయితే. ఇంకా మా మమ్మీని మేము ఎప్పటినుండో నేనైనా, మా అక్కయినా మమ్మీ హాస్పిటల్‌లో చూపించుకో, నువ్వు నెగ్లెక్ట్ చేయకు మమ్మీ, నెగ్లెక్ట్ చేయకు మమ్మీ అనేసి ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళం అండి. మా మమ్మీ ఏమో ఫుల్లుగా నెగ్లెక్ట్ చేసింది. ఇంకంట హాస్పిటల్ అంటే భయం ఫస్టు. అక్కడికెళ్తే వాళ్ళు ఏం చేస్తారో, ఏంటో అనేసి అదొక భయం. ఇంకొకటేంటంటే మా మమ్మీ మనీ గురించి కూడా ఆలోచించిందండి. ఇంకా చెప్పొద్దు కానీ. సో, వాళ్ళు హాస్పిటల్‌కెళ్తే ఏమేం ప్రాబ్లమ్స్ చెప్తారో, ఎంత మనీ అంటే తీసుకుంటారో, ఏంటో ఇది తగ్గిపోతుందిలే అన్నట్టయితే మా మమ్మీ ఊరుకుందండి. సో, ఇంక ఇక్కడ నేనైతే వంట అదంతా కంప్లీట్ చేశాక బాక్స్ ప్యాక్ చేసుకొనైతే హాస్పిటల్‌కి తీసుకెళ్తున్నానండి మమ్మీ దగ్గరికైతే. ఆల్రెడీ సర్జరీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో, ఇంకా మా మమ్మీ అయితే అలా నెగ్లెక్ట్ చేసిందండి.
లాస్ట్ ఇయర్ ఒక వన్ ఇయర్ బ్యాకు కూడా హాస్పిటల్‌లో చూపించుకుందండి. చూపించుకుంటే వాళ్ళేమన్నారంటే, ఇమ్మీడియేట్‌గా నీకు సర్జరీ చేయాలమ్మా. మొత్తం నీకు గర్భసంచిలో అంటే యూట్రస్‌లో చిన్న చిన్న గడ్డల్లాగా అయ్యాయి. దానివల్లనే ఈ బ్లీడింగ్ అయితే అవుతుంది నీకు. హెవీ బ్లీడింగ్ అసలు. నువ్వు వెంటనే సర్జరీ చేయాలి. హాస్పిటల్‌లో అడ్మిట్ అయిపో అని చెప్పారండి వాళ్ళైతే. కాకపోతే మా మమ్మీ ఏంటంటే తగ్గిపోతదిలే ఇంకా ఇప్పుడు ఆ డాక్టర్లు ఏంటంటే అంత కమర్షియల్‌గా ఉంటున్నారు కదా! సో, వాళ్ళేదో వాళ్ళ లాభం కోసం చెప్తున్నారేంటో అని మా మమ్మీ అనుకుందండి. ఇంకా తర్వాత ఏంటంటే అంతకుముందు అంటే మా పాప పుట్టే ముందు కూడా ఇలా అయిందని చెప్పాను కదా! ఇంకా అప్పుడేం ఆలోచించిందంటే ఇప్పుడు నీకే నువ్వే డెలివరీకున్నావు కదా! ఇంకా మళ్ళీ నిన్ను చూసుకోవాలి. ఈ టైంలో నేను సర్జరీ చేపించుకుంటే ఎలా? ఇప్పుడు హాస్పిటల్‌కెళ్తే వాళ్ళు లేనిపోనివి చెప్తారు అనేసి నా గురించి ఆలోచించి మా మమ్మీ అయితే అప్పుడు హాస్పిటల్‌కెళ్ళలేదండి. సో, ఇంక ఇక్కడైతే మేము హాస్పిటల్‌కొచ్చాము. మా మమ్మీకైతే సర్జరీ అయిందండి. సో, పడుకుంది ఇలా అయితే. సో, ఇంకా చెప్పాను కదా! ఆ టైంలో అయితే హాస్పిటల్‌కెళ్ళలేదండి. ఇంకా తర్వాత ఏంటంటే నేను వెళ్ళు, వెళ్ళు మమ్మీ అని నేను మా అక్క చెప్తూనే ఉన్నామండి. మా మమ్మీ ఏంటంటే ఇంకా పీరియడ్స్ వచ్చిన టైంలో హెవీ పెయిన్ ఉంటది కదా! ఆ టైంలో ఇంక నేను వెళ్తాను, హాస్పిటల్‌కెళ్తాను, చూపించుకుంటాను, చూపించుకోవాలి, ఇంక నేను పనికి గూడా వెళ్ళను అనేసి ఇలా చెప్పేదండి. ఇంకా ఆ పీరియడ్స్ అయిపోయాక మళ్ళీ ఎలా ఉన్నది అలానే. ఏం కాదులే తగ్గిపోయిందిలే ఇంకా నెక్స్ట్ మంత్ అంటే మోనోపాజ్ దశ వచ్చింది కదా! ఇంకా ఆగిపోతాయేమో పీరియడ్స్ ఆగిపోతాయేమో, పీరియడ్స్ ఆగిపోయే ముందు ఇలానే హెవీ బ్లీడింగ్ ఉంటది అనేసి ఇంకా మా మమ్మీ కూడా ఊర్లో వాళ్ళు ఇంకా సజెషన్స్ ఇస్తారు కదండీ. కామన్ అది మోనోపాజ్ దశలో ఇంకా హెవీ బ్లీడింగ్ అయిపోయి మొత్తానికి పీరియడ్స్ ఆగిపోతాయి అనేసి ఇంకా చెప్తూ ఉండేవాళ్ళట. మా మమ్మీ కూడా వాళ్ళ మాటలు నమ్మిందండి. ఇంకా మేమేమో ఎందుకు మమ్మీ అలా కాదు, అయినా గాని ఒక వన్, టూ మంత్స్ అవుతది కదండీ. ఇట్లా వన్, టూ ఇయర్స్ కాదు కదా! సో, మేము ఎంత చెప్పినా గానీ మా మమ్మీ కొంచెం నెగ్లెక్టే చేసిందండి. ఇలాంటివైతే అసలు నెగ్లెక్టే చేయకూడదండి. ఇంకా అప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే మా మమ్మీ హెల్త్ కూడా బానే ఉంది. అంటే కొంచెం చూడ్డానికైనా ఎనర్జిటిక్‌గానే ఉందండి. ఏజ్ పడుతుంటే మనకు కొంచెం ఎంతైనా ఎనర్జీ కూడా తగ్గిపోతది కదా! సో, దానివల్ల ఏంటంటే మా మమ్మీకి ఈ బ్లడ్ లాస్ అవ్వడం, కొంచెం ఏజ్ పెరగడం, బాగా వీక్ అయిపోయిందండి. అసలు అప్పుడు చేయించుకోవాల్సిన ఆపరేషన్ అండి ఇదైతే. ఇంక నేను చెప్తానండి ముందైతే. ఇంక ఇక్కడైతే నేను మా మమ్మీ దగ్గరికెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసానండి. అన్ బాక్స్ ఇచ్చేసాను. మా మమ్మీ అయితే ఫుల్ పెయిన్స్ అని ఇంకా ఏడుస్తుందండి. వాళ్ళొచ్చి ఒక పెయిన్ కిల్లర్ అయితే ఇస్తామనేసి అన్నారు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ మీటింగ్‌కెళ్ళిపోయారండి. ఇంక పాపనేమో స్కూల్‌కి ఈరోజు త్రీ ఓ క్లాక్‌కే వదులుతా అన్నారట. సో, దానివల్ల ఏంటంటే నేను పాపను స్కూల్ నుంచి తీసుకొద్దామనేసి బాబుని తీసుకొనైతే పాప వాళ్ళ స్కూల్ దగ్గరకొచ్చానండి. ఆటోలో వచ్చాను. ఫస్ట్ టైమ్ అండి మా పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వచ్చిందయితే ఇదే ఫస్ట్ టైము. ఇంక నేను వచ్చేసరికైతే ఆల్రెడీ చాలామంది తీసుకెళ్తున్నారండి. ఇంకా నేనెళ్ళి పాపను స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చేసానండి. వచ్చాకైతే ఇంక ఇక్కడ హ్మ్. మళ్ళీ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా పాప కూడా ఈరోజు ఇంక నేనొచ్చాను కదా! కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుందండి. సో, ఆటో కోసం అయితే కొద్దిసేపు వెయిట్ చేయగానే ఆటో అయితే వచ్చిందండి. మళ్ళీ ముగ్గురం అయితే ఆటోలో ఎక్కేసి ఇంకా మళ్ళీ హాస్పిటల్‌కెళ్ళామండి. సో, మళ్ళీ మమ్మీ దగ్గరికెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే ఆఫీస్‌కెళ్లారు. వచ్చేటప్పుడైతే మిమ్మల్ని తీసుకొని ఎళ్తాం ఇంటికి అని చెప్పారండి. ఇంకా మా ఇల్లయితే కొంచెం దూరం ఉంటది. సో, అందుకనేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికే వచ్చాను. మా మమ్మీ కొంచెం పిల్లల్ని చూస్తే కొంచెం ఆ నొప్పి తెలియకుండా ఉంటది కదా! అనేసి అయితే తీసుకొచ్చాను పిల్లల్ని గూడా. ఇంకా మా మమ్మీ చూడండి ఎలా పడుకుందో, నాకైతే ఫుల్ బాధ అనిపించింది మా మమ్మీని చూస్తే. మా మమ్మీ అయితే మీ ముగ్గురిని కన్నప్పుడు కూడా నేను ఇంత అంటే పెయిన్ ఫీల్ కాలేదు. నాకు ఫుల్‌గా నొప్పిలేస్తుంది అనేసి ఒకటే ఏడుపండి. నా వల్ల అవ్వట్లేదు, నేను చచ్చిపోతాను అనేసి ఇంకేవో ఏవో మాట్లాడుతుంది. ఏం కాదు మమ్మీ, కొంచెం ఓపిక పట్టు, ఏం కాదు ఈ ఒక్కరోజే పెయిన్స్ ఉంటాయి అనేసి నేను మా అక్క అయితే ఇంకా చెప్తున్నామండి. ఇంక ఇక్కడైతే బాగా పెయిన్ ఉందంటే ఒక పెయిన్ కిల్లర్ అయితే ఇస్తున్నారండి వాళ్ళైతే. ఇంకా ఇక్కడ కాంపౌండర్ వచ్చి అయితే ఒక పెయిన్ కిల్లర్ ఇస్తున్నాడు. ఇంజెక్షన్ అయితే. అది ఇస్తే అయితే కొంచెం పెయిన్ తగ్గి మంచిగా నిద్ర పడతదమ్మా, ఇంకా నువ్వు పడుకో అని చెప్పాడండి. ఇంకా మమ్మల్ని కూడా మీరెవ్వరు డిస్టర్బ్ చేయకండి, తననైతే పడుకోనివ్వండి అనేసి చెప్పారు. సో, ఇంకా మా మమ్మీకి అయితే ఆ ఇంజెక్షన్ ఇవ్వగానే పడుకుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా! మా మమ్మీ అయితే అంటే మీకు కూడా ప్రెగ్నెన్సీ టైంలో ఇలానే నొప్పులొచ్చాయా అది ఇది అని అడుగుతుందండి. అంటే డెలివరీ టైంలో మాకు కూడా అలానే ఉంది మమ్మీ అనేసి చెప్తున్నా. మా మమ్మీకి ఏంటంటే అప్పుడు మూడు నార్మలే అయ్యాయండి. సో, దానివల్ల మా మమ్మీకి ఆపరేషన్ అంటే ఫోబియా అండి. దీనివల్ల కూడా ఇన్ని రోజులు నెగ్లెక్ట్ చేసిందండి. ఆపరేషన్ అంటే అదొక భయం పెట్టుకొని కూడా అస్సలు హాస్పిటల్ అంటే వామ్మో! వామ్మో! అనేసి అనేదండి. దాన్ని కాస్త ఇక్కడి వరకు తెచ్చుకుందండి మా మమ్మీ అయితే. ఇంకా నేను మా అక్క అయితే ఫుల్లుగా తిట్టాము మొన్ననైతే. ఇంకా తిడుతుంటే వీళ్ళు నన్ను తిడుతున్నారు, వీళ్ళు నన్ను తిడుతున్నారు అనేసి మళ్ళీ ఫీల్ అవుతుంది. ఏంటంటే గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తీసుకొచ్చడం అంటే ఇదేనేమో అండి. ఏదైనా మనకు ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఏంటంటే వెంటనే డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పింది చేయాలండి. మనకు ఒక హాస్పిటల్‌లో నమ్మబుద్ధి కాకపోతే సెకండ్ ఒపీనియన్‌గా ఇంకొక హాస్పిటల్‌కెళ్ళాలి. కాకపోతే వాళ్ళు చెప్పింది అయితే మనం అల్టిమేట్‌గా ఫాలో అవ్వాలండి. కానీ మన సొంత నిర్ణయాలకు పోయి అయితే హెల్త్ ఖరాబ్ చేసుకోవద్దు. మెయిన్ మా మమ్మీ విషయంలో అయితే అదే జరిగిందండి. మా మమ్మీ చేసిన నెగ్లెక్ట్ వల్ల అయితే ఇక్కడ వరకొచ్చింది. ఇంక ఇక్కడైతే మా మమ్మీని డిస్టర్బ్ చేయకుండా, అంటే డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు కదండీ వాళ్ళైతే. సో, మా మమ్మీ అయితే పడుకుండిపోయింది. ఇంకా ఈ గ్యాప్‌లో మేము అక్కడ ఉండి ఏం చేయాలనేసి మమ్మీకి ఒక నైటీ అయినా కొనుక్కొద్దామనేసి షాపింగ్ మాల్‌కొచ్చామండి. ఇంక ఇక్కడికొస్తే మా పిల్లలు చూడండి ఇద్దరు కలిసి ఇంక నా చున్నీ బట్టి ఒకటే లాగుతున్నారండి. సో, ఇంకా వీళ్ళు ఇలా లే- ఉండేలా లేరనేసి కొంచెం పైకైతే తీసుకొనొచ్చి ఈ బొమ్మల దగ్గర నిలబెట్టానండి. కాసేపు ఆడుకుంటారనేసి. మా అక్క అయితే ఇంకా మా మమ్మీకి నైటీలు చూస్తుందండి. ఇప్పుడు అంటే ఈ సర్జరీ అయ్యాకైతే శారీ అలా కట్టుకోవడానికి రాదు కదండీ. సో, అందుకనేసి ఇంకా నైటీ అయితే బెటర్ అనేసి నైటీ కోసం వచ్చాను. ఇంకా హాస్పిటల్‌లో కూడా వాళ్ళు నైటీయే తీసుకురమ్మన్నారండి. సో, మా పిల్లలైతే ఎంత షాప్‌లో ఉన్నంత సేపు అయితే ఆగం పట్టించారండి నన్నైతే. మొత్తానికైతే ఇంకా మేము ఇంటికొచ్చామండి. మా మమ్మీ అయితే ఇంకా హాస్పిటల్‌లో అంటే అక్కని డ్రాప్ చేసి ఇంటికొచ్చాము.
సో, మా మమ్మీ చూడండి ఇంకా పడుకుండిపోయిందండి. డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇంకా మమ్మీనైతే డిస్టర్బ్ చేయలేదు. మేము ఇంటికొచ్చాకైతే కాసేపటికి మా అక్క కూడా ఇంటికొచ్చిందండి. అంటే ఫ్రెష్ అయ్యి ఎళ్తా అనేసి. ఇంకా మా అక్కొచ్చిందనేసి ఇక్కడైతే నేను టీ పెడుతున్నానండి. సో, పొద్దున్నుంచి బోళ్ళన్నీ చాలా ఉన్నాయండి. ఇంకా బోళ్ళన్నీ తోమాలి. ఇప్పుడైతే ఆ బోళ్ళు తోముకుంటూ అయితే ఇంకా మా మమ్మీ గురించి అయితే మీతో చెప్తానండి. ఇంకా చెప్పాను కదండీ, వన్ ఇయర్ బ్యాక్ అయితే మా మమ్మీ హాస్పిటల్‌కెళ్ళిందండి. హాస్పిటల్‌కెళ్తే వాళ్ళేంటంటే అక్కడ డాక్టర్స్ ఏంటంటే ఆన్ హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వు. నీకు సర్జరీ చేయాలనేసి చెప్పారండి. అప్పుడు మా మమ్మీకి బ్లడ్ గూడా బానే ఉంది. మా మమ్మీ హెల్త్ కూడా కొంచెం బానే ఉందండి. ఇంకా మా మమ్మీ ఏంటంటే ఇప్పుడు ఆపరేషన్ లేదు, ఏం లేదు. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకొని కూర్చుంటే ఈ పనులన్నీ ఎవరు చేయాలి అనేసి ఇంకా నెగ్లెక్ట్ చేసి ఇంటికైతే వచ్చేసిందండి. వచ్చి మెడిసిన్స్ వాడుతుంది. ఇంకా అదైతే మెడిసిన్స్‌తో తగ్గేది కాదండి. ఆ వన్ ఇయర్ నుంచి కూడా మా మమ్మీకి మంత్లీ టూ టైమ్స్ పీరియడ్స్ రావడం, మళ్ళీ పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ అవ్వడం, ఫుల్ స్టమక్ పెయిన్ అండి. అదంతా భరిస్తూనే ఉంది మా మమ్మీ అయితే. ఇంకా మేము మొన్న దసరాకి కూడా చెప్పామండి. మమ్మీ హాస్పిటల్ తీసుకెళ్తాం, సర్జరీ చేయిస్తాం అనేసి చెప్తూనే ఉన్నామండి. ఒక పక్క మా తమ్ముడు కూడా చెప్తున్నాడు, మమ్మీ చూపించుకో, చూపించుకో అనేసి. ఎవ్వరని చెప్పినా కానీ మా మమ్మీ అయితే అసలు విన్నే వినలేదండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే మా మమ్మీకి ప్రాబ్లమ్ చాలా సివియర్‌గా అయిపోయిందండి. దానివల్ల ఇంకా అసలు తట్టుకోలేనంత పెయిను, ఇంకా హెవీ బ్లీడింగ్ అండి. ఆ బ్లీడింగ్‌లో కూడా మొత్తం ఇంకా ఏంటంటే ఒక రకమైన బ్లడ్ మొత్తం క్లాట్ అయ్యి ఉంటది కదండీ! అట్లా అయితే బ్లీడింగ్ అయిందండి. ఇంకా ఇది ఎంత ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నానంటే మీలో ఇంకా అంటే ఎవరైనా ఏమన్నా అనుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే ఇప్పుడు చాలా మందికొస్తుందండి ఈ ప్రాబ్లమ్ అయితే. మెయిన్‌గా ఏంటంటే గర్భాశయంలో అంటే యూట్రస్‌లో అయితే గడ్డలు తయారవుతున్నాయండి. మా మమ్మీకి ఏంటంటే ఆహ్, గర్భాశయంలో దాని చుట్టూ ఉన్నాయండి గడ్డలైతే. దానివల్ల ఇదైతే ఇలా అవుతుందంట. ఇంకా మా మమ్మీ ఏమో మోనోపాజ్ దశ కావచ్చనేసి నెగ్లెక్ట్ చేసింది. డాక్టరయితే ఇది మోనోపాజ్ దశ కాదమ్మా! నీకసలు మోనోపాజ్ దశ అంటే రాదది. ఇంకా ఇలా ఉన్నంత సేపు ఇలా బ్లీడింగ్ అవుతూనే ఉంటది. బ్లడ్ లాస్ అయిపోతది. ఇంకా హెల్త్ మొత్తం పాడైపోతది. ఇంకా పోను పోను ఇవైతే క్యాన్సర్ కింద మారే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారండి. ఇంకా అప్పుడు చెప్పినప్పుడు మా మమ్మీకైతే కొంచెం భయమైందండి. ఇంకా అప్పటికే మేమైతే ఫుల్‌గా తిట్టాము. ఇంక ఇప్పటికైనా నువ్వు హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వనేసి. సో, అప్పుడు డాక్టరయితే అన్ని టెస్టులు చేశారండి. స్కానింగ్ తీశారు, ఎక్స్‌రే అవన్నీ చేసేసి చాలా ఉన్నాయమ్మ గడ్డలు. నీకు లాప్రోస్కోపీ కూడా చేయడానికి అవ్వదు. నీకు నార్మల్‌గా అంటే ఓపెన్ సర్జరీయే చేయాలి అనేసి చెప్పారండి. ఇంకా మొత్తం యూటరస్ దాని పక్కనున్న అవన్నీ అయితే రిమూవ్ చేయాలని చెప్పారండి. సో, ఇంకా అప్పుడు అయితే హాస్పిటల్‌లో అడ్మిట్ అవుదామని ఫిక్స్ అయ్యి బ్లడ్ టెస్ట్ చేపిచ్చామండి. ఇంకా బ్లడ్ టెస్ట్ చేపిచ్చేసరికి బ్లడ్ మొత్తం లాస్ అయింది కదండీ! బ్లడ్ అయితే సెవెన్ గ్రామ్సే ఉంది. ఇంకా సెవెన్ గ్రామ్స్ బ్లడ్ ఉన్నప్పుడైతే వాళ్ళు ఈ సర్జరీ చేయరటండి. ఎందుకంటే సర్జరీ చేసేటప్పుడు కూడా బ్లడ్ అనేది ఎక్కువ మొత్తంలో లాస్ అవుతదంట. సో, దానివల్ల ఏంటంటే మనకి బ్లడ్ మినిమము నైన్, టెన్ అయినా ఉండాలటండి. సో, మా మమ్మీకి ఏంటంటే సెవెనే ఉంది. సో, దానివల్ల అయితే వాళ్ళు అప్పుడు బ్లడ్ ఎక్కించాలనేసి చెప్పారండి. ఇంకా మా మమ్మీ అప్పటికి కూడా నేనేమైనా బ్లడ్ పెరిగే ఫుడ్స్ తింటాను అనేసి అంటుందండి. ఎంత ఫుడ్ తిన్నా గానీ మనకు మళ్ళీ టైం పడుతుంది కదండీ పెరగడానికైతే. వద్దు నీకు బ్లడ్డే ఎక్కించాలనేసి డాక్టర్ చెప్పారండి. ఇంకా అప్పుడు మా హస్బెండ్‌ది ఓ పాజిటివే, మా మమ్మీది ఓ పాజిటివే, ఇంకా మా పక్కన అన్నయ్య, వీళ్ళు ముగ్గురు అంటే అందరిది ఓ పాజిటివే అండి. ఇంకా వాళ్ళిద్దరైతే బ్లడ్ డొనేట్ చేశారండి. మా మమ్మీకి అయితే ఇంక రెండు రోజులు బ్లడ్ ఎక్కించారు. ఇంకా ఆ బ్లడ్ ఎక్కించేటప్పుడు కూడా మా మమ్మీ టెన్షన్ మామూలుగా లేదండి. సో, బ్లడ్ ఏంటంటే ఒక ప్యాకెట్ మంచిగానే ఎక్కింది. ఇంకొక ప్యాకెట్ అయితే సగమే ఎక్కిందండి. ఇంకా దానివల్ల కూడా మాకు భయమేసింది. అంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతదా లేదా అనేసి. ఇంకా నిన్నటి మొన్నటి వ్లాగ్‌లో చూసారు కదా! ఇంకా ఈ గ్యాప్‌లో నేను ఇట్లా బీట్రూట్ జ్యూస్ చేసి ఇవ్వడం గానీ, ఫుడ్ కొంచెం మంచిగా తినడం గానీ, ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా టూ డేస్ తర్వాత అయితే బ్లడ్ టెస్ట్ చేస్తే లెవెన్ పాయింట్ ఫైవ్‌కి వచ్చిందండి. ఇంకా అప్పుడు వాళ్ళైతే హాస్పిటల్‌లో అడ్మిట్ చేసుకున్నారు సర్జరీ కోసం అయితే. ఇంకా ఈరోజు మార్నింగ్ అంటే నిన్న ఆహ్, ఇది నిన్నటి వ్లాగ్ కదా! నిన్న మార్నింగ్ అయితే మొత్తానికి మా మమ్మీకైతే సర్జరీ అయిందండి. ఇంకా వాళ్ళైతే డాక్టర్సు సర్జరీ చేసేటప్పుడు కూడా అసలు ఏంటమ్మా ఇన్ని రోజులు నువ్వు ఎలా ఓపిక పట్టావు? ఇంత పెయిన్ ఎలా భరించావు? అసలు ఎప్పుడో తీసేయాల్సింది. నువ్వెందుకు ఇన్ని రోజులు ఇలా అంటే చేసావు అనేసి అంటున్నారటండి. అలా అయితే చేసుకుందండి మా మమ్మీ హెల్త్ మా మమ్మీయే. సో, ఇంక ఇప్పుడు చూసారు కదా! అదేదో మా మమ్మీ ఫోర్ ఇయర్స్ బ్యాకే చేయించుకొని ఉన్నదనుకో, అప్పుడు కొంచెం ఏజ్ మీద ఉండేది. ఇంకా అంటే రికవరీకి కొంచెం తక్కువ టైం పట్టేది. మా మమ్మీకి వెంటనే ఈ బ్లడ్ ఎక్కించాల్సిన పని, ఈ పని ఏమి ఉండకుండా వెంటనే సర్జరీ చేసేవాళ్ళు. మనీ కూడా కొంచెం తక్కువనే అవుతుండే అండి. ఇంక ఇప్పుడు చూసారు కదా! అటు మా మమ్మీ హెల్త్ డిస్టర్బ్ అయింది ఫోర్ ఇయర్స్‌లో. మళ్ళీ ఇప్పుడు బ్లడ్ ఎక్కించడము, రికవరీకి టైం పడుతది. ఏజ్ పెరుగుతుంటే మనకు కొంచెం ఎంతైనా రికవరీకి టైం పడుతది కదండీ. మళ్ళీ దీనికి తోడు మా మమ్మీకి బీపీ పెరగడం. ఇంకా అసలు దేవుడికి thanks చెప్పుకోవాలండి. ఏంటంటే మా మమ్మీకి సర్జరీ టైంలో బీపీ ఏం పెరగలేదండి. సర్జరీ టైంలో కూడా బీపీ పెరిగితే ఇంకా కాంప్లికేషన్స్ వస్తాయి. సో, ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. థర్టీ ఫైవ్, ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. సో, మా మమ్మీ లాగా ఎవరు నెగ్లెక్ట్ చేయకూడదు అనేసి నేను చెప్తున్నాను. ఇంకా నిన్ననైతే సర్జరీ చేసి మా మమ్మీకి అయితే యూటరస్ అయితే రిమూవ్ చేశారండి. ఇంకా అది రిమూవ్ చేస్తుంటే కూడా అంటే దాని చుట్టూ గూడా చాలా గడ్డలున్నాయండి. ఆ యూటిరస్ కూడా చాలా ఉబ్బిపోయి ఉన్నట్టుంది. ఒక బెలూన్‌లాగా అయ్యి ఉందండి. దాన్ని చూస్తేనే నాకైతే భయమేసింది. అది మీకు ఫోటో పెట్టకూడదండి ఇక్కడ యూట్యూబ్‌లో, లేదంటే నేను ఫోటో పెట్టేదాన్నే. సో, మా మమ్మీ అయితే ఇంకా అలా ప్రాబ్లమ్‌ని అయితే కొని తెచ్చుకుందండి. మీలో ఎవరికైనా హెల్ప్ అవుతదనేసి ఇంకా మీ మమ్మీ వాళ్ళకి గానీ, మీ అత్తమ్మ వాళ్ళకి గానీ, ఎవరైనా మీ సరౌండింగ్స్‌లో ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితదనేసి అయితే నేను ఈ విషయం అయితే షేర్ చేసుకుంటున్నానండి. మీరంటే ఎవరితో అయినా చెప్పినప్పుడు వాళ్ళు ఈ మోనోపాజ్ దశ ఇంకా అంటే పీరియడ్స్ ఆగిపోయే ముందు అలానే అవుతాయి అనేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అలాంటివైతే నమ్మకండి. ఇంకా మీకు మీ ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్‌కి తెలుస్తదండి. డాక్టర్ దగ్గరికెళ్తే వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఈ మధ్యలో అసలే ప్రతి చిన్నది క్యాన్సర్ కింద పడుతుంది కదండీ! మనం దేన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. సో, ఇదైతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. నేనైతే క్లియర్‌గానే ఎక్స్‌ప్లెయిన్ చేశాను అనేసి అనుకుంటున్నానండి. ఈ విషయాన్ని మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి ఇన్ని రోజులు ఎందుకు ఆగానంటే, మా మమ్మీకి పూర్తిగా సర్జరీ అయ్యి మంచిగా సక్సెస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఇన్ని రోజులు షేర్ చేయలేదండి. అందుకనేసి ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే బానే ఉందండి. కాకపోతే పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయంట. సో, ఆ పెయిన్స్ కొంచెం తగ్గడానికైతే రెండు, మూడు డేస్ టైం పడతది. ఇంకా ఈ త్రీ డేస్ వరకి కూడా ఫుడ్ అయితే ఏం పెట్టొద్దనేసి అన్నారండి. ఇంకా త్రీ డేస్ తర్వాత నార్మల్‌గా ఇంకా డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చాకైతే మంచి ఫుడ్ పెట్టి కొంచెం రికవరీ అయితే తొందరగా అయ్యేటట్టు చూసుకోవాలండి మా మమ్మీనైతే. మా మమ్మీ ఏంటంటే అంత పెయిన్‌తో కూడా ఇంకా పనికెళ్ళేదండి. నాటేయడానికి గానీ, ఇంకా పత్తేరడం, కలుపు తీయడానికి ఇట్లా పని ఇంకా ఖాళీగా ఉండకుండా పనికెళ్ళేది. ఆ పనికెళ్ళడం వల్ల గూడా ఇంకా కొంచెం ఎక్కువగానే మా మమ్మీకైతే ఇబ్బందయిపోయిందండి. రెస్ట్ తీసుకోకుండా ఉంటదండి. కొంచెం మంచిగా ఉంటే అస్సలు ఊరుకోదు. సో, అలా అయితే అయిపోయిందండి మొత్తానికైతే. ఇంకా ఫైనల్లీ ఆ బాధ నుంచి మా మమ్మీ అయితే బయట పడిపోయిందండి. ఇక నుంచి అయితే కొంచెం ఒక నెల రోజులు రికవరీకి టైం పడతది. ఇంకా ఆ తర్వాత అయితే కొంచెం బానే ఉంటదనుకుంటున్నాను నేనైతే. సో, ఈ వీడియో అయితే మీలో అంటే ఒక్కరికైనా హెల్ప్ అవుతదనే ఉద్దేశంతోనే అయితే చేశానండి. ఇంకా మమ్మీ వాళ్ళకంటే నైట్ మా అక్క వాళ్ళకి మళ్ళీ డిన్నర్‌లోకైతే దోసలేసి పంపించేసానండి. అన్నం వద్దు అనేసి అన్నారు. సో, అందుకనేసి మళ్ళీ దోసలేసి అయితే పంపించాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంకా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసిన వాళ్ళకైతే వెరీ వెరీ thanks అండి. Bye friends.